ఏంటయ్యా
గోవింద
అమ్మ మేము ఆపలేమమ్మా.
గోవింద.
అమ్మ అందరికీ ఉన్న తల్లి పువ్వులు.
అందరికీ ఉన్నాము పువ్వులు, ప్రతి ఒక్కరు తెచ్చుకోవాలి పువ్వులు.
అమ్మ తల్లి అందరు కొత్త కొత్త నా తల్లి ఎదురుగామా.
పొద్దు తిరిగిడి పువ్వులే ముద్దుగున్నావే అమ్మ దుర్గమ్మ, మా తల్లి దుర్గమ్మ.
ఆ పొద్దునే పువ్వాలగా ముద్దుకున్నవి అమ్మ దుర్గమ్మ నా తల్లి దుర్గమ్మ.
పొద్దు తిరిగిడి పువ్వులే ముద్దుగున్నావే అమ్మ దుర్గమ్మ, మా తల్లి దుర్గమ్మ.
ఓ చామంతి పువ్వాలగా చక్కగున్నవి అమ్మ దుర్గమ్మ నా తల్లి దుర్గమ్మ.
చామంతి పువ్వులాగా చక్కగున్నావే అమ్మ దుర్గమ్మ, మా తల్లి నీవమ్మ.
మందార పువ్వులాగా మంచిగున్నవి అమ్మ దుర్గమ్మ నా తల్లి దుర్గమ్మ.
మందార పువ్వులే మంచిగున్నావే అమ్మ దుర్గమ్మ, మా తల్లి నీవమ్మ.
ఓ ఎక్కడన్నావా దుర్గమ్మ, ఏమని పిలవాలా మాయమ్మ?
ఎక్కడున్నావే దుర్గమ్మ, ఏమని పిలవాలి మాయమ్మ?
నువ్వు ఎక్కడన్నావా దుర్గమ్మ, నేను ఏమని పిలవాలి మాయమ్మ?
జై దుర్గా. ఎక్కడ ఉన్నావే దుర్గమ్మ, ఏమని పిలవాలి మాయమ్మ?
నువ్వు అక్కడకంట
కలకత్తా గుల్లలు ఓ చల్లండి
అమ్మ చల్లండి బంతి పువ్వులు మా అమ్మ పైన చల్లండి చల్లండమ్మా. రండి
చల్లండి బంతి పువ్వులు దుర్గమ్మ పైన చల్లండి సన్నదాదులు.
నా చల్లండి బంతి పువ్వులు మా అమ్మ పైన చల్లండి చన్నదాజలు.
చల్లండి బంతి పువ్వులు దుర్గమ్మ పైన చల్లండి సన్నదాదులు.
ఆ ఇంద్రకేలాద్రి పైన తెలుసున్న మా తల్లి
చల్లండి ఓయ్ ఓయ్ చల్లండి ఓయ్ ఓయ్ చల్లండి బంతి పువ్వులు దుర్గమ్మ పైన చల్లండి సన్నదాదులు.
నా గోయినా గోయినా.
గోవిందా గోవిందా, పడుకో పడుకో పడుకో, గోవిందా గోవిందా గోవిందా.
అమ్మ తల్లి, అమ్మ శాంతించమ్మ తల్లి, అమ్మ తల్లి శాంతించమ్మా, అమ్మ శాంతి. నీకు తెస్తామనుకో ఆవిడ ఆవిడకి వెయ్యాలి, మేము ఆపలేం. నీకు తెస్తామనుకో ఆవిడ ఆవిడకి వెయ్యాలి, మేము ఆపలేమమ్మా. ఆ గోవిందా సాంబార్ పగండి
గోవిందే. సాంబరం పోగేయండి.
అక్కడ ఆ గోవిందా
అమ్మా లావా కొత్తూరులో లావా గ్రామం నందు లద్దు లద్దు కొండల్లో రావలే అమ్మ, ఏదమ్మా నీ భయమా తలుపులా అమ్మా.
అమ్మ నీ మహిళ కనమ్మ నలుగులమ్మ.
ఆ లావా కొత్తూరులో లావా గ్రామం నందు లద్దు లద్దు కొండల్లో రావలే అమ్మ, ఏదమ్మా నీ మహిమ తలుపుల అమ్మా.
ఓ
లవాగతుల్లో లవా గ్రామంలో నలుతులతో కొండల్లో తలుపుల అమ్మ ఏంటమ్మా నీ మహిమ చూపవమ్మ.
ఆడపక్క వెలగపేట ఇటుపక్క తెలుగుపేట,
అటు పక్క నలుగుపేట ఇటు పక్క కలుగుపేట,
ఆడపక్క వెలగపేట ఇటుపక్క తెలుగుపేట.
అటు పక్క నలుగుపేట ఇటు పక్క కలుగుపేట.
లావన్న గ్రామంలో నీ వెలిసినావమ్మా,
లావన్న గ్రామంలో నువ్వేసినావమ్మ,
మధ్యలో ఎల్లోనా నీ వెలిసినావమ్మా,
అడ్డాల ఊళ్ళో నన్ను వేసినావమ్మ,
మధ్యలో ఎల్లోనా నీ వెలిసినావమ్మా.
మధ్యలో ఊళ్ళో నన్ను వేసినావమ్మ,
ఆ మధ్య కొండ పైన నిన్ను నిలిపినారమ్మా.
మధ్య కొండ పైన నిన్ను నిలిపినారమ్మ.
లావా కొత్తూరులో లావా గ్రామనందు లద్దు లద్దు కొండలు లావలాము.
ఓ
అమ్మ ఏదమ్మా నీ మహిమ తలుపుల అమ్మా.
లవాగతుల్లో లవా గ్రామంలో నలుతులతో కొండల్లో తలుపులమ్మ ఏంటమ్మా నీ మహిమ చూపవమ్మ.
లావా కొత్తూరులో లావా గ్రామంలో లద్దు లద్దు కొండలు లావల అమ్మ.
ఓహో
ఏదమ్మా నీ మహిమ తలుపుల అమ్మ.
లవాగతుల్లో లవా గ్రామంలో నలుతులతో కొండల్లో తలుపుల అమ్మ ఏంటమ్మా నీ మహిమ చూపవమ్మ.
గోవిందా. ఆ ఏదమ్మా నీ మహిమ తలుపుల అమ్మ.
ఏంటమ్మా నీ మహిమ చూపవమ్మ.
ఏదమ్మా నీ మహిమ తలుపుల అమ్మ.
ఏంటమ్మా నీ మహిమ తెలుపుల అమ్మ.
ఆ ఏదమ్మా నీ మహిమ తలుపుల అమ్మ.
ఏంటమ్మా నీ మహిమ తెలుపుల అమ్మ.
గోవిందే
గోవిందే
గోవిందా.
గోవిందే.
అమ్మా అమ్మవారు బిందులు తీసేటప్పుడు తలారా స్నానం చేస్తే అమ్మా అందరు
ఆహా
అమ్మా తల్లి, అమ్మల కన్నమ్మ పెద్దమ్మ దొరగా తల్లి, ఈ బిందెలు లెగదీస్తుందమ్మా.
కూడా ఆహా ఆహా అవునమ్మా ఆహా చేస్తే వెళ్ళి స్నానము చేసి
బిందెలు లెగదీసినప్పుడు తలహార దానం చేసి విజయవాడ వెళ్ళి కృష్ణాకోల దానం చేసి నూట కమిటికి పశురాజ పట్టుబడి ఎంత మోసం కలుగుతాదు, అంతే మోసం కలుగుతుందని మాకు నేర్ప పెద్ద కూడా చెప్పారమ్మా.
ఎంత మోక్షం కలుగుతుందో కలుగుతుందని. అవునమ్మా అవునమ్మా మాకే వస్తుందిలే అనుకోవద్దమ్మా.
వారి వీరి పెద్దల తల్లి మాకెందుకులే, మాకేం వస్తుంది అనుకోకండి తల్లి. అమ్మ ఇవిని కొలుసురండి.
అవునమ్మా.
అమ్మ తల్లి, అమ్మల కన్నమ్మ పెద్ద మదరగా తల్లి, ఈ బిందెలు లగదీసినప్పుడు సలహార దానం చేస్తే విజయవాడ వెళ్ళి కృష్ణాకోల దానం చేసి నూట కమిటీకి పశురాజ పుట్టి పెడితే మోసం కలుగుతాదు.
ఆహా ఆహా అవును చేస్తే వెళ్ళి చేసి ఎంత మోక్షం కలుగుతుందో అంతే మోక్షం కలుగుతుందమ్మా.
అంతే నేర్పని మాకు నేర్ప పెద్ద కూడా చెప్పారు.
అవునమ్మా.
అమ్మ అమ్మవారు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి వెనకాలకి వెళ్ళిపోలే తల్లి.
ఆహా వెళ్ళండి అమ్మా వెళ్ళండి.
అందరూ అమ్మవారి వెనకాలకి వెళ్ళిపోండి. అమ్మవారు ఎదురు నడుస్తారు తల్లి.
అమ్మ
అమ్మవారి వెనకాల మీ పాదం వేసి వెనకాల అమ్మవారి వెనకాల గోవిందంటూ గోవిందంటూ నడాలి తల్లి.
లేదమ్మా మా అమ్మ దరగాని నా మంచిన ఊరి లేదమ్మా.
నిన్ను మెచ్చిన దైవం లేదమ్మా, ఓ అమ్మ దుర్గా నీకు ఎవరు సాటి లేరమ్మా.
ఏయ్ బహుతలు బహుతెచ్చుకో. నిన్న మంచిన దేవత లేదమ్మా మా అమ్మ దరగా నిన్న మంచిన ఊరి లేదమ్మా.
దుర్గా నిన్ను మెచ్చిన దైవం లేదమ్మా, దుర్గా నీకు ఎవరు సాటి లేరమ్మా.
ఓ ఆ ఊరికో దేవతమ్మా మా అమ్మ దరగా ఊరుకో వేతము లేదమ్మ.
లేరమ్మా.
ఊరికో దేవతలమ్మ మా అమ్మ దుర్గా ఊరికో దేవతమ్మ.
ఊరుకో దేవతలేవమ్మ అమ్మ దుర్గా ఊరుకో దేవతలేవమ్మ.
నూట ఒక్క దేవతలోనమ్మ నా అమ్మ దుర్గా ఉగ్రమైన దేవతలమ్మ.
నూట ఒక్క దేవతలోనమ్మ అమ్మ దుర్గా ఉగ్రమైన దేవతనేవమ్మ.
అమ్మ వెంటారమ్మ మా అమ్మ దుర్గా ఆడపడుచు సేవయమ్మ.
అమ్మ ఇంటానమ్మ అమ్మ దుర్గా ఆడపడుచు నీవేనోయమ్మ.
సిక్కులు దేవతలమ్మ మా అమ్మ దుర్గా చేరాలమ్మ దూరయమ్మ.
సిక్కుల దేవత నీవమ్మ అమ్మ దుర్గా తీరాల మూరంజోయమ్మ.
అమ్మ వెంటారమ్మ మా అమ్మ దుర్గా ఆడపడుచు సేవయమ్మ.
అమ్మ దుర్గా ఆడపడుచు నీవేనోయమ్మ.
ఎకరమగ్ర మా అమ్మ దుర్గా ఎరమ
అమ్మ దుర్గా
గోవిందే.
గోవింద్ అమ్మ అమ్మవారు వేపరటన్న చేతికి ఫుల్ ఫుల్ అమ్మ అందరూ
అందరూ కూడా అటువైపు
అమ్మ అందరూ కుడి చేతి తెప్పుకున్నాడు తల్లి, కుడి చేతి తెప్పుకున్నాడు అమ్మా.
వేపరటన్న చేయపోనండి అమ్మా.
ఇలా దగ్గర రండి అమ్మా.
ఏంటి ఇలా దగ్గరకు వచ్చిండమ్మా అందరూ?
ఎడం చేతి తెప్పుకున్నాడు అమ్మా, ఎడం చేతి తెప్పుకున్నాడు. ఆవిడ కరెక్ట్గా ఉంటుంది.
అందరూ ఒకసారి గోవిందనమ్మా. గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా
ఆ గోయనా
అమ్మో దుర్గా గోవిందే.
అమ్మ జో జేబులో పరసలు డబ్బులు కానీ ఉంటే తీసండి అమ్మా.
డిబ్బీ ఉందమ్మా, డిబ్బీ వేసేసి పర్వాలేదు.
గోవింద.
శాస్త్ర నదిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
తాత సన్నిధిలో అభిషేకం, కనక దుర్గమ్మ సన్నిధిలో అభిషేకం.
నదిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర నదిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
తాత సన్నిధిలో అభిషేకం, కనక దుర్గమ్మ సన్నిధిలో అభిషేకం.
నదిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
దుర్గమ్మ తల్లి నీకు పాలాభిషేకమే దుర్గమ్మ తల్లు.
ఆవు పాలు తెచ్చాము దుర్గాలమ్మ నీకు పాలాభిషేకమే
దుర్గమ్మ తల్లి నీకు పాలాభిషేకమే దుర్గమ్మ తల్లి.
కుంకుమనే దచ్చారే దుర్గమ్మ తల్లి నీకు
గోవిందా.
కుంకుమల తెచ్చామే దుర్గమ్మ తల్లి నీకు కుంకాభిషేకమే దుర్గమ్మ తల్లి.
కుంకుమాల తెచ్చాము
కుంకుమనే దచ్చారే దుర్గమ్మ తల్లి నీకు కుంకాభిషేకమే దుర్గమ్మ తల్లు.
కుంకుమాల తెచ్చాము
కుంకుమల తెచ్చామే దుర్గమ్మ తల్లి నీకు కుంకాభిషేకాలే దుర్గమ్మ తల్లి.
పట్టు దచ్చారే దుర్గమ్మ తల్లి నీకు సేనాభిషేకమే దుర్గమ్మ తల్లు.
గోవిందా. పట్టుకో, అరే, అరే, పట్టుకో, పట్టుకో.
గోవిందా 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 గోవిందా
పట్టుకోరా, పట్టుకో. అయ్య బాబు గోవిందా. అనుకుంటున్నాడా? అట్టన్నాడా?
ఆ గోవిందా. అమ్మ దాదించాను కిరీటం కిరీటం చూడరు మహి గొప్ప కొడతారా?
గోవిందా. వాసుగారు ఆపండి.
ఆ గోవిందా. ఆ దుర్గాదుల గోవిందా.
ఆ దేవి తల్లి గోవిందా.
గోవింద
అమ్మ జాంజనా తల్లి చిన్నారకరగామ ఏంటకరమైది అమ్మ మేమా బలేవమ్మా
గోవింద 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 గోవింద
అమ్మ బాలబాబులు అంటారా
గోవింద
అంటారా జాంజనా తల్లి అమ్మ చిన్నారకరగాము.
గోవింద గోవింద గోవింద.
అమ్మా ఒక ఐదు నిమిషాలు మాట్లాడగల తల్లి.
అవునమ్మా.
అమ్మ ఏం కొడుతున్నావు బాబు?
అవును.
అమ్మా పేరమ్మదేవి నన్ను కేకించిన కారణాలు తల్లి.
అమ్మా తల్లి యార సమయంలోని నువ్వు పిలిచిన కారణం అంటావా?
అవునమ్మా.
అమ్మా తల్లి నా పిల్లలు పారిపోయాడమ్మా పారిపోయాడమ్మా. అమ్మా వాడు ఎక్కడికి వెళ్ళాడా? ఎందుకు పోయాడు? ఎందుకు పోయాడా? అమ్మదలు నా కంటికి తమ్ముడా అన్నలేడమ్మా అన్నలేడమ్మా. అమ్మాదిరిగా చిన్నాడు తమ్ముడు సలకాకుండా తల్లిదండ్రులు పారిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు వెళ్ళాడు. ఒక్కసారి మంగళ పిలువ తల్లి.
అవునే తల్లి.
నా తమ్ముడు కాపాడుతాడు తల్లి.
అవునమ్మా.
అదిగోనమ్మా నా చిన్న తమ్ముడు శ్రీ వెంకటరమణ.
ఆహా.
ఒరే తమ్ముడు తమ్ముడ తమ్ముడే
ఓయ్. అయ్యా.
నా గజంగనమ్మా
అవునా.
అయ్యో రావే తమ్ముడా సరికలంకన్నా.
తమ్ముడా తమ్ముడే తమ్ముడు ఎక్కడ రావుడు? రావయ్య తమ్ముడా సిలకలెక్కడ రావుడా?
ఒరే తమ్ముడు నేను బెజవాడ
ఓయ్. అవునా.
అయ్యో నేను వచ్చానయ్యా. అయ్యో రావే తమ్ముడా గజరంగన్నా.
అయ్యే బెజవాడ నేను నేను రావయ్య తమ్ముడా గజ్జలు ఇక్కడ రావుడా?
ఆ కాదరగు ఎందుకు దేవక నువ్వు చెప్పవే అక్కయ్యా బెజవాడ దుర్గా.
చెప్పవే అక్కయ్యో.
అక్క దొరకక్క చాలా సమయంలోని నువ్వు వచ్చిన కారణం ఏంటక్కయ్యా?
ఆహా.
ఒరే తమ్ముడు, చిన్నారు మంగళ కళ్యాణ్ కాదు.
ఓయ్.
ఆ కాదరగక్క చిన్నాను మంగ కళ్యాణం కారణం అంటావా? నాకు మంగ మంగ అంటే నా మనమంటే పోతుంది, మనమంటే పోతుంది.
మంగ
నాకు దాకా నా పెళ్ళి నాకు దాకా పెళ్ళి నాకు దాకా.
పెళ్ళినా
ఆ కాదరగక్క నేను చిన్నారి మంగాదేవిని నేను కళ్యాణం చేశాను అక్కయ్యా.
ఆహా. అవునక్కయ్యా.
ఒరే తమ్ముడు, చిన్నారు మంగంటే
ఆహా.
ఎవరైతే నాకు కావాలక్కయ్యా?
తమ్ముడు
ఆ కాదరగక్క నీ కూతురు మంగాదేవిని కళ్యాణం చేసుకోవాలంటే నాకు మూడు కోరుకోలు నాకయ్యా.
ఆహా.
కోరుకోమంటావా?
కోరు కోర తమ్ముడు,
కోరుకోమంటావా? నువ్వు కోయ కోయ కోబరి వాడదరగా మాక నా యొక్క మెల్లేకాక నా బిందుల తాయక నా బిందుల తాయక నా గాబుల తాయక చంబుల తాయక నా గాజుల తాయక. అక్క దొరకక్క నా యొక్క బిల్లికి బిందులు వస్తాయి, గాబులు వస్తాయి, సొమ్ములు వస్తాయి, గ్లాసులు వస్తాయి.
అక్కయ్యా.
అక్క దొరకక్క అన్నట్టు చిన్న సార్లు తీసుకుని పెద్ద సాట పేరు పెట్టలకయ్యా.
ఆహా. ఆహా. అవునక్కయ్యా.
చేసుకుంటారా తమ్ముడు?
ఏదో సినిమా అడుగుతున్నాను, ఇస్తావా?
అలాగే ఇస్తారా తమ్ముడు?
ఇస్తానంటే చాలా బాగా నాకయ్యా. అక్క దొరకు నేను ఎండకయ్యా ఎండి పోతున్నాను, నేను వర్షానికి అక్కయ్యా పోతున్నానక్క. అక్క దొరకక్క నీ కూతురు.